పూరీ రత్న భాండాగారంలో మరో రహస్య గది, అందులోనూ అపార సంపదలు. యావత్ దేశం ఎంతో ఉత్కంఠగా ఎదురు చూసిన పూరి జగన్నాథుడి రత్న భాండాగారం జూలై 14న తెరుచుకుంది. చివరిసారిగా 1978లో ఈ రత్న భాండాగారాన్ని తెరిచి సంపదలను లెక్కించారు. అప్పట్లో లెక్కింపునకు 72 రోజులు పట్టింది. అయినా ఇది అసంపూర్తిగానే జరిగిందని రికార్డులు చెబుతున్నాయి. తాజాగా ఒడిశా హైకోర్టు జడ్జి బిశ్వనాథ్ రాత్ పర్యవేక్షణలో 11 మంది సభ్యుల ప్రత్యేక బృందం రత్న భాండాగారంలోని మూడో గదిని తెరిచి అందులోని సంపదను 6 పెట్టెల్లో స్ట్రాంగ్ రూమ్కి తరలించేందుకు సిద్ధమయ్యారు. పూరి జగన్నాథుడి ఆలయ రత్న భాండాగారాన్ని 46 ఏళ్ల తర్వాత తెరవడంతో అందులో సంపదపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే రత్న భాండాగారంలో మరో రహస్య గది ఉందని ఒడిశాకు చెందిన పలువురు చరిత్రకారులు చెబుతున్నారు. ఆ గదిలోకి సొరంగం నుంచి వెళ్లాల్సి ఉంటుందని, దానిలో విలువైన సంపద దాచిపెట్టారని అంటున్నారు. బ్రిటిషర్ల హయాంలో అంటే 1902లో ఈ సొరంగ మార్గం అన్వేషణకు ప్రయత్నించి విఫలమయ్యారని గుర్తు చేస్తున్నారు. కాబట్టి సొరంగ మార్గం రహస్య గదిని గుర్తించడంపై దృష్టి పెట్టాలని ప్రభుత్వానికి సూచిస్తున్నారు. ఒడిశాకు చెందిన ప్రముఖ చరిత్రకారుడు నరేంద్ర కుమార్ మిశ్రా మీడియాతో మాట్లాడుతూ, రాజా కపిలేంద్ర దేవ్ తూర్పు దక్షిణ ప్రాంతాలపై దండెత్తి పలువురు రాజులను జయించి ఎనలేని సంపదలు తీసుకొచ్చి పురుషోత్తమునికి సమర్పించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. తర్వాత పురుషోత్తం దేవ్ హయాంలోనూ స్వామివారికి అపార సంపద సమకూరింది. ఆ సమయంలో రత్న భాండాగారం దిగువన సొరంగ మార్గం తవ్వి ఆభరణాలు భద్రపరచడానికి రహస్య గది నిర్మించారు. వీటిలో 34 కిరీటాలు, రత్నాలు పొదిగిన స్వర్ణ సింహాసనాలు, మహాలక్ష్మి అమ్మవారి వడ్డానాలు, కొలువు దేవతల పసిడి విగ్రహాలు ఉన్నాయి. ఈ సంపద వెలకట్టలేనిది. పట్టాభిషేకంలో భాగంగా గర్భగుడి నుంచి పావన గోపురం వరకు దేవతా విగ్రహాలు కొలువు తీరిన ఆధారాలున్నాయి అని ఆయన పేర్కొన్నారు. ముస్లిం దండయాత్రల సమయంలోనూ పలుమార్లు కళింగ సామ్రాజ్యంపై దాడులు జరిగాయి. ఆ సందర్భంగా స్వామివారి సంపదలను కాపాడేందుకు నాటి రాజు పూరి క్షేత్రం దిగువన రహస్య గదులు నిర్మించి వాటిలో దాచిపెట్టారని మరో చరిత్రకారుడు డాక్టర్ నరేష్ చంద్ర దాస్ తెలిపారు. రహస్య గదిలో సంపద దాచిపెట్టారన్న ఆధారాల మేరకు 1902లో బ్రిటిష్ పాలకులు ఓ వ్యక్తిని సొరంగ మార్గం ద్వారా లోపలికి పంపగా ఆ తర్వాత అతడి ఆచూకీ తెలియకుండా పోయింది. దీంతో ఆ ప్రయత్నం విరమించుకున్నారు. శంఖం ఆకృతిలో నిర్మించిన శ్రీక్షేత్రం ఆవరణలో రహస్య గదులు, సొరంగాలు ఉన్నాయనడానికి ఆధారాలున్నాయి. వాటిని ఎవరూ ఇప్పటి వరకు కనుగొనలేకపోయారని దాస్ వివరించారు.
మరోవైపు రత్న భాండాగారం తెరిపించిన ఒడిషా ప్రభుత్వం దాని మరమ్మతులు, సంపద లెక్కింపునకు విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. దీనిపై ఆ రాష్ట్ర న్యాయశాఖ మంత్రి పృథ్వీరాజ్ హరిచందన్ మీడియాతో మాట్లాడుతూ, ప్రారంభించిన స్వామి కార్యం వరకు నిష్ఠగా తమ ప్రభుత్వం కొనసాగిస్తుందని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పురుషోత్తముని భక్తులకు వాస్తవాలు తెలియజేస్తామని పేర్కొన్నారు. మూడో గది డూప్లికేట్ తాళం చెవి గురించి సమగ్ర దర్యాప్తు జరిపి అసలు తాళం చెవి ఏమైందో ప్రజలకు తెలియజేస్తామని చెప్పారు. ఇందుకు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని వారు వివరించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.